నాణ్యత లేదు, నాణ్యత లేదు, ఇసుక లేదు, ఏం లేదు.
निकल गया मैं आ रहा हूँ।
మీ ఉసుకే లేదు, ఏం లేదు, డస్ట్తో కడుతున్నారు అంతే.
చైర్మన్ సాబ్ అన్న ఒక్క నిమిషం.
చెప్పన్నా.
ఓకే.
ఇక.
దేనికి కోసం దూరింది మేడం నిలబెట్టిస్తున్నా.
వెంటనే డబుల్ బెడ్రూమ్ పెండింగ్ పనులను వెంటనే, పెండింగ్ పనులను వెంటనే, పెండింగ్ పనులను వెంటనే, నాణ్యతతో కూడిన డబుల్ బెడ్రూమ్ పెండింగ్ పనులను వెంటనే, నాలుగు వందల నలభై నాలుగు మందికి డబుల్ బెడ్రూమ్లు వెంటనే, నాలుగు వందల నలభై నాలుగు మందికి డబుల్ బెడ్రూమ్లు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
Incoming call from call.
నా పేరు నవనీత, అర్బన్ కాలనీ మాది. ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్తే. ఇక్కడున్న పెద్దవాళ్ళకి అందరికీ నమస్తే. మాకు ఇండ్లు ఇస్తామన్నారు, సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అవుతుంది పట్టాలు ఇచ్చి కూడా. ఇప్పుడు ఇండ్లు చేస్తామన్నారు. మొన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చిపోయారు. వచ్చిపోయి కూడా పది రోజుల్లోకి ఇస్తామమ్మా, మీకు చేయించుతాము అని చెప్పిర్రు. చెప్తే కూడా సరే అన్నాము. సరే అని కూడా పది రోజుల నుంచి పనులు చేయించలేరు. ముగ్గురు నలుగురు వచ్చి చేస్తుర్రు. ఇప్పుడు పది రోజు ఐదు రోజులు అయిపోయింది పనులు ఆపి కూడా. ఎందుకు ఆపిరు? ఎందుకు మాకు ఇయ్యాల, తొందరగా ఇస్తామన్నారు, ఇయ్యాలి కదా మాకు. ఎందుకంటే మాకు మాకు కిరాయిలు కట్టలేకపోతున్నాం మేము. మేము చేసుకుంటేనే కూలి, లేకపోతే లేదు మాకు. ఎందుకంటే తొందరగా ఇస్తే మేము చేద్దామని వద్దామని అనుకుంటున్నాము. మాకు ఎందుకో మా ఇండ్ల కిరాయికి కూడా మీరు కిరాయికి కట్టట్లేరు, ఎల్లూరు అని కూడా మాకు చాలామంది అంటున్నారు. అందుకోసం మేము తొందరగా కావాలని కోరుతున్నాం మేము.
రేణుక, నా పేరు రేణుక, నేను ఆర్బీ నగర్ ఎయిటీన్త్ వార్డ్. ఇప్పుడు ఏంటంటే సమస్య, ప్రజెంట్ అయితే ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను. ఏమనగా ప్రతి ఇయర్ మేము తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు మాకు పట్టాలు ఇచ్చిన ట్వంటీ టూ నుంచి, కాకపోతే ఏంటంటే ఇస్తున్నారు, అక్కడ పెట్టి చేస్తున్నారు వర్క్, అయితాయమ్మా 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 ఇదే చెప్తున్నారు తప్ప వర్క్ మాత్రం కావట్లేదు. గత ఒక వన్ వీక్ వన్ మంత్ ముందు ఏం చేసామంటే మీరు ఇవ్వట్లేరు అనేసి మేము మా సహకరించిన అన్నయ్య వాళ్ళతో ఇక్కడికి వచ్చాం. కానీ ఏ వర్క్ చేస్తాము అంటున్నారు, చేయట్లేరు. కాబట్టి దాంతో దాని త్రోగా ఏం చేసామంటే మొన్న రీసెంట్ వన్ మంత్ బ్యాక్ మేము ఎవరి రూమ్లలో వాళ్ళు ఉంటాము అని చెప్తే, వద్దమ్మా మేము మేమే వచ్చి మేము వర్క్ మొత్తం కంప్లీట్ చేసి మీ రూమ్లో మీకు టూ మంత్స్లో ఇస్తాము అన్నారు. అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము డైలీ, ఎందుకంటే ఇక్కడికి రావద్దు అని కూడా చెప్పారు మాకు. అయినా వాళ్ళకి మా రిలేషన్, మా ఇల్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి నార్మల్గా వాళ్ళ దగ్గరకు వచ్చి చూసుకొని పోతున్నాం, ఎంక్వైరీ చేసుకొని వెళ్తున్నాం. ఇక్కడ వర్క్ ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ అట్లా చేస్తున్నారు. ఈ ఫోర్ ఫార్టీ ఫోర్ రూమ్స్కి ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ చేస్తే ఈ వర్క్ తొందరగా గడవదు. ప్లస్ మేము రెంట్లో రెంట్లో ఉంటున్నాం కాబట్టి ఆ రెంట్ కూడా కట్టలేని పరిస్థితి. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఏమని కోరుకుంటున్నానంటే, ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఈ ఇండ్లని ఈ తొందరలో మాకు ఇస్తా అంటేనేమో ఓకే, లేదు అంటే ఇంకా ఎక్కువ ర్యాలీస్ తీసి, లేదు అంటే ఏ రూమ్లో ఎవరి రూమ్లో ఎక్కడైనా సరే ఈ నాలుగు వందల నలభై నాలుగు కుటుంబాలు వచ్చి ఎవరి రూమ్లో వాళ్ళు ఉండిపోతాం. అది కూడా మీరు ఏం చేస్తారో చేయండి. ఇంకా మేము ఏమైతే చెప్పి మీరు రిక్వెస్ట్ చేయలేము, ఇంకా మేము కోరుకోలేము కూడా. అప్పటి నుండి ఇప్పటి వరకు చేసిన ఏమంటారు చేసిన వర్క్ ధర్నాలు మాకేమీ సపోర్ట్ చేయట్లేరు ఎమ్మెల్యే గారు కూడా. వాళ్ళ పిఏ కూడా కాల్ చేసినాం, లేదమ్మా ఇదే చెప్తున్నారు, టూ మంత్స్లో త్రీ మంత్స్లో అంటున్నారు కానీ ఏమి ఇవ్వట్లేదు. కాబట్టి ఇవి ఇంత తొందరలో ఇస్తారో మాకు అంత మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఫార్టీ మెంబర్స్కి ఫోర్ ఫార్టీ ఫోర్ మెంబర్స్కి పట్టాలు ఇచ్చారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ ప్రభుత్వం వచ్చేసరికి అక్కడ ఉన్న వాళ్ళకి తీసేయాలి, లేని వాళ్ళకి ఇవ్వాలి అంటున్నారు. అది అట్లా చేయకండి. ఫోర్ ఫార్టీ మెంబర్స్కి యథావిధిగా ఎట్లా ఇచ్చారో అట్లనే మా ఇళ్ళని మాకు ఒప్పచెప్పండి. ఇది మాత్రం మెయిన్.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన తెలంగాణ జాతిపిత మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరియు మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఎంతో కృషితో కష్టపడి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ నాలుగు వందల నలభై నాలుగు డబుల్ బెడ్రూమ్లు పేదవారికి అందాలనే ఒక ఆలోచనతో ఇవాళ ఈ నిర్మాణం చేయడం గతంలో చేయడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని పరిస్థితుల వల్ల ఈ యొక్క మౌలిక వసతుల పనులు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నవి ఆగిపోవడం జరిగింది. దాన్ని కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా కూడా ఈ రోజు వరకు కూడా పేదల పక్షాన పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరినీ కూడా తీసుకెళ్లి ఎన్నో కలెక్టరేట్ ముంగట ధర్నాలు ఎన్నో చేయడం వల్ల రెండు కోట్ల ఎనభై లక్షలు లా మొన్న మొన్న శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు పనులు స్టార్ట్ చేయడానికి మేము ఎంతో మంది పంచాయతీరాజ్ ఏఈలను కలిసినాం, డిఈలను కలిసినాం, ఈలను కలిసినా కలిసినా కూడా మొన్న మొన్న ఈ పనులు స్టార్ట్ అయినా జరిగినాయి. ఆ పనులు కూడా ఈరోజు చూసుకుంటే పనులు కూడా నత్తనడకన జరుగుతున్నాయి. ఏడ కూడా నలుగురు ఐదుగురు లేబర్లను పెట్టే చేస్తున్నారు తప్ప ఒక యాభై అరవై మంది లేబర్లను పెట్టి ఇంటీరియర్ వర్క్లు ఏవైతే లోపల ఉన్నాయో ఇంటీరియర్ చేసుకుంటూ ఎక్స్టీరియర్ బయట ఉన్న వర్కులు ఏవైతే స్తంభాలే కానీ మోరీలే కానీ చేస్తే బాగుంటుండే. ఈ రోజు చేసిన నలుగురు ఐదుగురు లేబర్తో పట్టిన మాన్యువల్ కూడా ఈరోజు కూలిపోయే పరిస్థితి వచ్చింది. కట్టి నాలుగు రోజులు కాలే ఆ రోజే కూలిపోయినాయి. ఈ విధంగా నాణ్యతను పట్టించుకొని ఈ ప్రభుత్వం ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను అస్సలు పట్టించుకుంటలేదు. ఎందుకంటే మేము ఒకటే పంచాయతీరాజ్ గారి డిఈ గారిని ఒకటే కోరుతున్నాం. మేమంటున్నాం మీ యొక్క ఏఈ గారిని మీ యొక్క వర్క్ ఇన్స్పెక్టర్లను ఈడ ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణలో పెట్టి యాభై అరవై మంది లేబర్లను పెట్టి పని చేస్తే తప్ప నాణ్యతతో కూడి మరియు తొందరగా పనులు జరగవు. కాబట్టి మేము కలెక్టర్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తాం, మీరు ఒక పంచాయతీరాజ్ ఈని కానీ వర్క్ ఇన్స్పెక్టర్ ఇక్కడ పెట్టాలి. అదేవిధంగా మేము ఒకటే కోరుతున్నాం, మీ యొక్క నాలుగు వందల నలభై నాలుగు ఇల్లులు ఏవైతే ఉన్నాయో గతంలో గతంలో సీసీ కెమెరాల పర్యవేక్షణలో విఆర్ఓలు నాలుగు నాలుగైదు సార్లు ఇళ్ళకి తిరిగి సర్వే చేయంగా ఆ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఓకే చెప్పి దాన్ని పట్టాల రూపంలో కలెక్టర్ గారు సంతకం పెట్టి ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, నాలుగు వందల నలభై నాలుగు ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఒక్కళ్ళు కూడా మిస్ కాకుండా గతంలో ఏవైతే కలెక్టర్ గారు ఇచ్చారో అదే విధంగా వాళ్ళకి పట్టాలు ఎట్లయితున్నాయో వాళ్ళందరూ కూడా ఇల్లులు ఇవ్వాలి. ఎందుకంటే గతంలో సర్వే చేసిన వాళ్ళు విఆర్ఓలు కాదా, ఎంఆర్ఓలు కాదా, వాళ్ళు అధికారులు కాదా, కలెక్టర్ కాదా? వాళ్ళు చేసిన దాన్ని మళ్ళీ మేము రీసర్వే చేయడం అనేది చాలా పెద్ద తప్పు. నాలుగు వందల నలభై నాలుగు మంది పాతలు ఉన్నారో వాళ్ళందరికీ ఇయ్యని ఏడల బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మేము ఒకటే అంటున్నాం, గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం, మీరు పది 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 పర్సెంటేజ్ ఇళ్ళకల్లా ఎగిరిపోతాయి అంటారు. ఇందిరమ్మ ఇళ్ళల్లో ఏవైతే అవకతవకలు జరిగినాయో అదే విధంగా ఈడ కూడా అవకతవకలు చేసి మళ్ళీ పైసలకి ఏమైనా అమ్ముకునే ఆలోచనలు చేస్తట్టుర్రు. ఆ విధంగా జరగడానికి బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకోదు. మేము కూడా ఒకటే కోరుతున్నాం, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలయే మీరు ఆ ten fifteen ten to fifteen percent తీసేస్తామనే ఆలోచనలు ఉన్నట్టు. ఆ విధంగా జరిగితే అఖిల పక్షంతో మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనకపోదని తెలియజేస్తాం.